పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మీ పాలయ మాం. జయ కమలాసని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని జ్ఞానమయే అనుదినమర్చిత కుంకుమ దూసర భూషిత వాసిత వాద్యనుతే రసస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం.
హాయ్ అండి, welcome to అమ్మ మనసు. ఈరోజు ఈ వీడియో వచ్చేసి శ్రావణ మాసం నాలుగో శుక్రవారం, అదండి ఆఖరి శుక్రవారం. మా ఫ్రెండ్ జ్యోతి గారు వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు. అక్కడైతే లలితకి వెళ్ళామన్నమాట. అందరూ లలిత చదువుతున్నప్పుడు తీసిన వీడియో ఇది.
ఆనందకర్పూర నీరాజనం దర్శయామి.
నిజానికి లలిత చదువుతున్నప్పుడు కాదండి, ఎందుకంటే ఈ మధ్య వీడియోలు అయితే చేయట్లేదు కదా. లలిత చదువుతున్నప్పుడు అయితే వీడియో తీయలేదు. జ్యోతి గారు అయితే మార్నింగ్ సెవెన్కే పూజ చేసేసుకున్నారు. మమ్మల్ని లలితకి తాంబూలం తీసుకోవడానికి టెన్కి అలా రమ్మని చెప్పారు. మేము టెన్ థర్టీకి అలా వెళ్తే అప్పుడు స్టార్ట్ చేసాం అనమాట. లలిత చదివేటప్పుడు అయితే వీడియో తీయలేదు, ఎవరికి వాళ్ళే లలిత చదువుతూ ఉండిపోయాము. పూజ అయితే జ్యోతి గారు చాలా బాగా చేసుకున్నారు చూడండి. సింపుల్గా అలంకారం అది చేసుకుని చక్కగా ఇప్పుడైతే హారతి ఇస్తున్నారు. ఇప్పుడైతే హంగులు ఆర్భాటాలు అన్నీ ఎక్కువగా చేస్తున్నారు, కానీ పూర్వం నుంచి మన ఆచారం అయితే ఇలాగా ఒక పీట మీద కలసం పెట్టుకుని ఇలాగే చేసుకుంటున్నామండి. ఇప్పుడైతే పెద్ద పెద్ద బొమ్మలు పెట్టుకుని చీరలు కట్టుకుని అన్నీ చేస్తున్నారు, కానీ ఇలాగే కలసం పెట్టుకుని అయితే ఫోటో పెట్టుకుని కలసం పెట్టుకుని ఇలాగే చేసుకుంటాం. మా చిన్నప్పటి నుంచి నాకు తెలిసిందైతే ఇది. నేను కూడా ఇప్పటికీ ఇలాగే చేసుకుంటాను వరలక్ష్మి వ్రతము, ఇంకా నోములు కూడా ఇలాగ కలసం పెట్టుకునే చేసుకుంటామండి. లలిత చదివినప్పుడైతే వీడియో తీయలేదు, ఎవరికి వాళ్ళు చదువుతూ ఉండిపోయామని చెప్పాను కదండి. తర్వాత అయితే మధ్య మధ్యలో నేను లేచి వీడియో తీశాను. తర్వాత కనకధార స్తోత్రం, ఇంకా మహాలక్ష్మి అష్టకం, అష్టలక్ష్మి స్తోత్రం, ఇంకా సాయి చాలీసా, ఇంకా చా ఏవో చదివాం, లింగాష్టకం, ఇంకా ఏవో అన్నీ చదివామండి. లలితా పారాయణం అయిపోయిన తర్వాత మాకు తెలిసిన కొన్ని శ్లోకాలు అవి అన్నీ చదివిన తర్వాత జ్యోతి గారు అయితే భోజనాలు కూడా చెప్పారండి. అందరూ కలిసి అక్కడే భోజనాలు చేసి అప్పుడు తాంబూలాలు తీసుకున్నాము. జ్యోతి గారు అంటే జ్యోతి గారు వాళ్ళ పాప అక్షిత అని చెప్పి మా చిన్న పాప క్లాస్మేట్ అండి. నాకు జ్యోతి గారు సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి తెలుసు. వాళ్ళ పాప మా పాప క్లాస్మేట్స్ అనమాట. ఇప్పుడైతే మా అక్షితని వేరే స్కూల్ మార్చేశారు, కానీ మేము తర్వాత డ్యాన్స్ క్లాస్లో కూడా ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళ గృహప్రవేశానికి వెళ్ళినప్పుడు కూడా వీడియో తీసి పెట్టాను నేను. ఆ గృహప్రవేశంలోనే వాళ్ళ పాపకి ఓణి ఫంక్షన్ చేశారని చెప్పి. ఇప్పుడు మా అందరికీ కూడా భోజనాలు వడ్డిస్తున్నది అయితే కనుక జ్యోతి గారు వాళ్ళ సిస్టర్ అండి, వాళ్ళ అక్క వడ్డిస్తున్నారు. ఆవిడ హెల్ప్ చేయడానికి వచ్చారు వంటలు అవిను. వంటలు అయితే చాలా బాగా చేశారండి. వంటకాలు అయితే కనుక కుడుములు, ప్రసాదం, గారెలు, పులిహోర, ఇంకా కొబ్బరి అన్నం వండారండి. కొబ్బరి అన్నం నాకు చాలా బాగా నచ్చింది, కొబ్బరి అన్నం నాకు ఇష్టం అనమాట. కర్రీస్ వచ్చేసి బంగాళదుంప కుర్మాని, ములక్కాడ, జీడిపప్పు వండారండి. సాంబార్ అయితే ఇంకా అన్ని వెజిటేబుల్స్ అన్నీ వేసి సాంబార్ చేశారు. సాంబార్ కూడా చాలా బాగుంది. అందరూ చక్కగా కబుర్లు చెప్పుకుంటూ తింటున్నామండి. ప్రసాదాలన్నీ కూడా చాలా బాగున్నాయి, కూరలు కూడా చాలా బాగున్నాయి అని చెప్పి. ఇంతలో జ్యోతి గారు వచ్చి ఎంతమంది లక్ష్ములు వచ్చారు ఈరోజు మా ఇంటికి అనేసి అడుగుతున్నారనమాట. ఇక్కడ మేమందరం కూడా భోజనం చేస్తున్నది ఎంతమంది అనేసి ఒకసారి కౌంట్ చేసుకున్నాము. ఆ రోజు ద్వాదశి అనమాట, నాలుగో శుక్రవారము పూజ రోజు ద్వాదశి. ద్వాదశి రోజు ద్వాదశి లక్ష్ములు వచ్చారు మా ఇంటికి అని చెప్పి జ్యోతి గారు అంటున్నారనమాట. మేము అక్కడ కూర్చుని అందరూ వరుసగా భోజనం చేస్తున్నది అయితే కనుక పన్నెండు మంది కూర్చుని చేస్తున్నాం అనమాట. ద్వాదశి రోజు ద్వాదశి లక్ష్ములు వచ్చారు మా ఇంటికి అని చెప్పి అంటున్నారు. ఇక్కడ చిన్నపిల్లలు కూడా ఉన్నారండి. చిన్నపిల్లలకి అంటే ప్రీ ప్రైమరీ హాఫ్ డేనే ఉంటుంది కదా స్కూలు. స్కూల్ అయిపోయిన తర్వాత పిల్లలు వచ్చేసారనమాట. ఆ పిల్లలకి భోజనం పెట్టేసి అప్పుడు వాళ్ళ మదర్స్ భో భోజనం దగ్గర కూర్చున్నారు. మేము ఇంటికి వచ్చిన వెంటనే ఒక కుర్చీలో కూర్చోబెట్టేసి కాళ్ళకి పసుపు అయితే జ్యోతి గారు అందరికీ రాసేసారండి. వచ్చిన వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వచ్చాం కదా, వచ్చినప్పుడే ఒక్కొక్కరికి పసుపు రాసేసారు కాళ్ళకి. ఇంకా లలితా పారాయణం అయిపోయింది, భోజనాలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు తాంబూలాలు ఇస్తున్నారు అందరికీ. అందరికీ బొట్టు పెట్టేసి తాంబూలం ఇస్తున్నారు. ఇస్తేనమ్మ వాయనం పుచ్చుకుంటేనమ్మ వాయనం అని చెప్పి మా ఇంటికి ఎవరు వచ్చారు అంటే వరమహాలక్ష్మి అని చెప్పి తాంబూలం అయితే ఇస్తున్నారండి ఇక్కడ.
కొంతమందికి తాంబూలాలు ఇచ్చిన తర్వాత జ్యోతి గారు ఏం చేశారంటే అందరికీ వరుసగా తాంబూలాలు ఇచ్చేసి అందరూ కలిపి ఒకేసారి నన్ను ఆశీర్వదించేయండి అని చెప్పి మధ్యలో వంగి నమస్కారం చేస్తున్నారు. అందరూ కలిపి ఒకేసారి ఆశీర్వదించారనమాట. అది చివరిలో యాడ్ చేశానండి. ఇదండి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి పూజ వ్రతం వీడియో. ఈరోజు వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
అందరూ కలిసి ఒకసారి చేస్తారండి. అయ్యయ్యో. అందరూ వెనక్కుండిపోయారు.